హలో గజీని, ఏంటి ఈరోజు పొద్దున బాగా త్వరగా లేచినట్టున్నావు?
నేను నీకోసమే వెతుకుంటూ వచ్చాను. హాటీ ఈ రోజు పొద్దున్నే వెళ్ళిపోయాడు. తను తన బ్రదర్ని కలవాలని వెళ్ళాడు. తన బర్త్డే గురించి మళ్ళీ మర్చిపోయాడు.
అయితే వచ్చేసారి చూసుకుందాం.
నేను వచ్చింది అందుకోసం కాదు. మనకింకా సమయం ఉంది. మనం అనుకున్నట్టుగా ఒక సర్ప్రైజ్ ఇవ్వొచ్చు.
అంటే ఆగు, నువ్వు ఇంకా ఈ బర్త్డే పార్టీని చేయాలనుకుంటున్నావా? అంతేగా?
హాటీ ఒక విషయాన్ని మర్చిపోతున్నాడు. అదేమిటంటే తను ఒక రోజు నాకు లోటస్ ఫ్లవర్ ఇచ్చాడు. అలాగే మనం కూడా తనకి చేస్తే ఖచ్చితంగా అందరూ సర్ప్రైజ్ అవుతారు. నేను ఇక్కడ క్లాస్ రూమ్ లో అది చేయాలనుకుంటున్నాను. నువ్వేమంటావు?
చాలా గొప్ప ఆలోచన. దీని గురించి నా దగ్గర ఏం పర్మిషన్ అడగనక్కర్లేదు. ఇంకెవరెవరికి వివరాలు తెలుసు?
అబు హీటాకి మాత్రమే తెలుసు.
నాకు సర్ప్రైజులంటే బాగా ఇష్టం. నేను బఘీరా మోగ్లీలు ఇక్కడికి రాకుండా వీలైనంత వరకు అడ్డుకుంటాను. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే తనకి విషయం తెలిస్తే అందరికీ చెప్పేస్తాడు.
అరేరే, నీకేమైంది? పర్లేదు, త్వరలోనే నయమైపోతుందిలే.
అవును నిజమే, నాకు అస్సలు ఒంట్లో బాగోలేదు. నేను బఘీరా మోగ్లీలని ఇప్పటికీ కలుసుకోలేను.
తనకి వినిపించుంటుందా?
ఇప్పుడు నాకు ఒంట్లో బాలేదన్న విషయం ఈ అడవిలో ప్రతి వారికి తెలిసిపోతుంది చూడు.
లేదు లేదు, అది చాలా సులభం. నేను అన్ని విషయాలు కనిపెట్టేస్తాను.
సరే, నీకు ఎంత తెలివిందో మనం ఇప్పుడు పరీక్షిద్దాం. ఇదిగో, ఇదేంటో చెప్పు.
ఓ, ఇది చాలా ఈజీ. పీటర్ మాస్టర్ అరటిపళ్ళను దొంగలించి క్లాస్ రూమ్లోకి వెళ్ళి దాక్కున్నాడు.
పర్లేదు, బానే చెప్పావే. ఓ, నీకేం కాలేదు కదా?
లేదు, నాకు ఒంట్లో బాగోలేదు. నాకు పూర్తిగా జలుబు నిండిపోయింది. నువ్వేమన్నా నాకు సాయం చేయగలవా? వెళ్ళి వీలైతే ఏదైనా మందు తీసుకురండి.
మన దగ్గర దానికి మందుంది, నిన్నే చెక్ చేశాను.
అవును, అంతకంటే ముందు నువ్వు ఇలా మొహాన్ని కప్పుకోవాలి, లేదంటే అంతే.
ఏ, ఇక చాలా ఆపు. ఇలాంటి సమయంలో ఇలా మాట్లాడడం తప్పు.
కానీ నువ్వు నా నుంచి కాసేపు దూరంగా ఉండడమే మంచిది. ఇది కష్టమని నాకు తెలుసు, నన్ను క్షమించు. నీకు ఇది వ్యాపిస్తుందేమో అని నాకు భయంగా ఉంది.
ఏంటి? నాకు ఇలాంటి రోగాలంటే చాలా భయం.
నువ్వు కూడా తనతో వెళ్ళు తబాకి, ఎందుకంటే ఏ హాని నీకు కలగకూడదని అనుకుంటున్నా.
తన కొంట్లో బాలేదు అంతేగా, దానికి ఏదో ఒక పరిష్కారం వెతుకుదాం.
ఏంటి, మీకు విషయం తెలీదా? ఇలా చూడు, హాటీ చెప్పటం నేను విన్నాను. ఎన్నో వందల సంవత్సరాలకి ఒకసారి ఇలా ఒకటి వస్తుందట. కానీ ఈ రోగాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదన్నాడు. అందుకని ఈ అడవిని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. నేను చెప్పేది విను, మనం తప్పించుకుందాం. ఇప్పుడు మనకి వేరే ఏ దారి లేదు. నేను పొద్దు పొద్దునే ఈ విషయం విన్నాను.
బల్లుకి కావాల్సింది తేనె ఇంకా విశ్రాంతి.
నేను నీ పరిస్థితిలో ఉంటే ఇలాగే దిగులు పడేదాన్ని. కానీ ఈ సమయంలో ఆ రోగం వ్యాపించదని ఎలా తెలుసు? అందరికీ వ్యాపిస్తుంది, ఖచ్చితంగా చెప్తున్నాను కదా. ఈ అడవిలో ఉన్న వాళ్ళందరూ ఈ రోగానికి గురవుతారు.
చాలు చాలు, నువ్వు అందరినీ భయపెడుతున్నావు. ఈ పని ఇంకెక్కడికైనా వెళ్ళి చెయ్యి, వెళ్ళు.
ఇది చాలా సీరియస్ అయిన విషయం, మీరెవరు పట్టించుకోవటం లేదు. తర్వాత మీరే బాధపడతారు. నేను వెళ్తున్నాను.
తిరిగి రాకుండా ఉంటే చాలా బాగుంటుంది.